హాయ్ అండి, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ మా ఇంట్లో అందరి ఫేవరెట్ అండి, బూడిద గుమ్మడికాయ హల్వా. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం మంచిగా తయారైన బూడిద గుమ్మడికాయని తీసుకుందామండి. బూడిద గుమ్మడికాయకి పైన తెల్లని పొర ఎక్కువగా పట్టి ఉన్న బూడిద గుమ్మడికాయ అయితే ఈ స్వీట్కి చాలా బాగుంటుందండి. దానిలోనే మెడికల్ ప్రాపర్టీస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ బూడిద గుమ్మడికాయని నీట్గా పైన అంతా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇది కట్ చేసి తురిమే ప్రాసెస్సే కొంచెం ఎక్కువగా అనిపిస్తుందండి. స్వీట్ అయితే ఈజీగానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్సే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. ముందుగా లోపల తయారైన పిక్కలు, గింజలు, పైన గ్రీన్ కలర్ లేయర్ కొంచెం మందంగానే తీసుకొని ఇలా నీట్గా కడిగి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు దీన్ని సన్నని సన్నని హోల్స్ వైపు మనం క్లీన్ చేసి ఉంచుకున్న గుమ్మడికాయ మొత్తాన్ని ఇలా తురుముకోవాలండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ పిప్పిని నీళ్లను సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ పిప్పి ఎంత వస్తే అంతే క్వాంటిటీలో షుగర్ కానీ పటికి బెల్లాన్ని కానీ తీసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఈ వాటర్తో మనం షుగర్ ఎలా వేయాలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి ముందుగా ఈ పిప్పిని మొత్తం పిండేసి తీసుకోవాలి. నాకైతే 4 కప్పుల తురుమైందండి. ఇప్పుడు ఈ 4 కప్పుల తురుముకి 4 కప్పుల పంచదార తీసుకుంటే కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసి, నెయ్యి వేడైన తర్వాత దీనిలో మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. మనకి దీనిలో ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చితే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఇవైతే బాగా ఫ్రై అయినాయండి, వేరే గిన్నెలోకి తీసేస్తున్నాను. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం తీసి ఉంచుకున్న గుమ్మడికాయ పిప్పిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది నెయ్యిలో బాగా కలిసేలాగా కలుపుకొని, ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఈ నెయ్యి ఇది మొత్తం పట్టుకునేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసి ఉంచుకున్న గుమ్మడికాయ నీళ్ళు ఉన్నాయి కదండి, అవి దీనిలో పోసేసి ఇనికిపోయి దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకుంటే ఈ గుమ్మడికాయ పిప్పి మొత్తం ఉడుకుతుందండి. ఇది ఉడికేటప్పుడే 4 దంచి యాలకులు, ఒక చిన్న స్ఫటికం నలిపి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. స్ఫటికం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, చిటికెడు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు 4 కప్పుల పంచదార దీనిలో వేద్దామండి. తురుము 4 కప్పులు అయింది కాబట్టి 4 కప్పుల పంచదార ఖచ్చితంగా పడుతుందండి. తురుము మొత్తం పంచదార పాకంలో బాగా ఉడికి దగ్గరగా ఉడికించుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుంటే స్వీట్లో వెగటు కొట్టకుండా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తం దగ్గరికి ఇలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఒకసారి కలుపుకొని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఒంటికి చలవ కూడా చేస్తుంది. దీనిలో మెడికల్ ప్రాపర్టీస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget. Thank you. Bye bye.
Bye bye.